జోగులాంబ గద్వాల జిల్లాలో బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు జిల్లాల పర్యటన చేపట్టామని, రాష్ట్ర ప్రభుత్వం తమ వైఫల్యాలను వేరే వాళ్ల మీద నెట్టేస్తుందన్నారు.
పంచాయత్ రాజ్ ఎలక్షన్స్ చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో జరుగుతూ ఉంది. నా పర్యటన కూడా మొన్న నల్గొండ, సూర్యాపేట్, అదేవిధంగా నిన్న మహబూబ్ నగర్, నారాయణపేట్, ఇక్కడ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు, ఎల్లుండి ఖమ్మం, కొత్తగూడెం, అదేవిధంగా మహబూబాబాద్, ఈ విధంగా రెండో వారము వరకు మొత్తం స్టేట్ని కూడా నేను పర్యటన చేసి కార్యకర్తల్ని కలిసి ప్రజల సమస్యల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం తన వైఫల్యాన్ని వేరే వాళ్ళ మీద తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు పంటల సీజన్లో రైతులకు కావాల్సింది ఎరువులు. ఆ ఎరువులు కూడా ముఖ్యమైన ఎరువు అయితే యూరియా. దేశంలో ఎక్కడ కూడా ఈరోజు యూరియా షార్టేజ్ లేదు. కేవలం తెలంగాణలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అప్రతిష్ట పాలు చేయడానికి అబద్ధాల ప్రచారం చేస్తా ఉన్నారు. వాస్తవానికి తెలంగాణకి ప్రతి రైతుకు 2 బస్తా యూరియా అటువంటి ఒక లెక్క చేస్తే ప్రతి ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతాయని చెప్పి లెక్క చేస్తే తెలంగాణకు 9 లక్షల పై చిలుకు మెట్రిక్ టన్ అవసరం. భారత ప్రభుత్వం మనకిచ్చింది, ఈ తెలంగాణకి ఇచ్చింది 12 లక్షల పై చిలుకు మెట్రిక్ టన్. అయినప్పుడు కూడా తెలంగాణలో ఎరువు కొరత ఉన్నది. ఎరువుల షాప్ ముందు రైతులు నిల్చుంటున్నారు. మరి మొన్న రేవంత్ రెడ్డి గారు వారి యొక్క మంత్రులు కొంతమంది దీనికి సంబంధించినటువంటి యొక్క మంత్రి శాఖ మంత్రి సంబంధించినటువంటి ఈ శాఖ మంత్రితో సంబంధించినటువంటి నితిన్ గడ్కరీ గారిని కలవడం జరిగింది. తర్వాత మేము కూడా కలిసాం. నేను ఈ ప్రజా